విషాదకరమైనటువంటి సంఘటన. కుంభమేళ సందర్భంగా ప్రయాగరాజ్ వెళ్ళి పవిత్ర స్నానం ఆచరించి తిరిగి వస్తున్నటువంటి క్రమంలో ఆగి ఉన్నటువంటి టెంపో వాహనాన్ని జబల్పూర్ దగ్గర ఒక లారీ ఢీకొనడం వల్ల హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి 9 మంది వ్యక్తుల్లో 7గురు దుర్మరణం చెందడం, ఇద్దరు ఇప్పటికీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సంఘటన జరిగినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని స్పందించాల్సింది రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, ఒక కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఈ మూడు కలిసి చనిపోయినటువంటి కుటుంబాలని సంపూర్ణంగా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. అదే రకంగా చికిత్స పొందుతున్నటువంటి వారిద్దరికి కూడా అవసరమైతే చాపర్లో కానీ ఫ్లైట్లో కానీ లిఫ్ట్ చేసి హైదరాబాద్కు తీసుకొచ్చి అత్యంత మెరుగైనటువంటి వైద్యాన్ని అందించాలి. చనిపోయినటువంటి వారికి ఒక్కొక్క ప్రభుత్వం ఒక 10 లక్షల చొప్పున కనీసం 30 లక్షల రూపాయలు వారికి సహకారాన్ని అందించి ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా సూచన చేస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇటువంటి సంఘటన జరిగినప్పుడు ఆ కుటుంబం మొత్తం కుదేలవుతుంది కాబట్టి నిన్న మొన్నటి వరకు ఎంతో సుఖం, సంతోషం, ఆనందంతో ఉండి ఆ పవిత్ర స్నానం చేస్తే కుటుంబానికి మంచి జరుగుతుంది అనేటువంటి ఆశతో వెళ్ళినటువంటి వారి కుటుంబాల్లో ఎవరు కూడా పూడ్చలేనటువంటి చీకటి అలుముకున్నది కాబట్టి మరి ఆ కుటుంబాన్ని కాస్త మనస్థైర్యాన్ని, ధైర్యాన్ని ఇచ్చి ఆదుకునేటువంటి శక్తి ప్రభుత్వాలకు ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఆర్థికపరమైనటువంటి సహకారంతో పాటు ఖచ్చితంగా ఈ కుటుంబం నుండి ఒక్కొక్కరికి ఒక ఉద్యోగం ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ప్రత్యేకంగా తనిచ్చేటువంటి ఆర్థిక వితరణతో పాటు ఒక్కొక్క కుటుంబం నుండి చనిపోయినటువంటి వారి కుటుంబానికి ఒక్కొక్కరికి ఉద్యోగం ఇచ్చి కూడా ఆదుకోవాలని నేను డిమాండ్ చేస్తాను.